తప్పులు ఎలా జరిగాయి ఏంటి అనేటువంటిది వెంట వెంటనే దేవాదాయ శాఖ మంత్రిగా నన్ను, హోంమంత్రిగా శ్రీమతి వారు అనిత గారిని, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా రెవెన్యూ మంత్రి గారిని అక్కడికి పంపడం జరిగింది అధ్యక్ష. మేము వెళ్ళిన వెంటనే అక్కడ పరిస్థితులను గమనించి ముఖ్యమంత్రి గారికి సమాచారం ఇచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మధ్యాహ్నంగా ఆయన రావడం, వారి తరువాత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా వారు రావడం జరిగింది అధ్యక్ష. ఆ యొక్క సంఘటనలో బాధితులైనటువంటి కుటుంబాలని, అలాగే చనిపోయినటువంటి కుటుంబాలని పరామర్శించడం, హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో మిగిలిన గాయాలు ఉన్నటువంటి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం, తర్వాత ఈ సంఘటనను కూడా, ఈ ఘటన ఎలా జరిగింది అనేటువంటి వాస్తవాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పరిశీలించడం, తద్వారా జిల్లా అధికార యంత్రాంగంతో వారు సమీక్ష చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ సమీక్ష జరిగినటువంటి సందర్భంలో ఒక విషయం ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వైకుంఠ ఏకాదశి అనేటువంటిది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ సాంప్రదాయాన్ని అనేక దశాబ్దాలుగా 2 రోజులు నిర్వహిస్తారు అధ్యక్ష. ఇది 10 రోజులకు మార్చారు అధ్యక్ష. ఎవరు మార్చారు, ఎందుకు మార్చారు, దానికి ఆగమ పండితులు దానికి అనుమతి ఇచ్చారా, ఇవన్నీ పోతే ఇంకా లోతుకు పోతే చాలా ఉంది అధ్యక్ష. 2 రోజులు జరిగే వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని 10 రోజులకు మార్చి వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని తిరుమలలోనే టిక్కెట్లు ఇవ్వడం కానీ, ఆన్లైన్లో టికెట్లు పంపిణీ చేయడం కానీ ఇవన్నీ జరిగాయి అధ్యక్ష. కానీ కొన్ని స్వార్థపర శక్తులు తిరుమల నుంచి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఆ టికెట్ కౌంటర్లని కిందకు తెచ్చారు అధ్యక్ష. దాన్ని కొనసాగించారు కొంతకాలం. దానివల్ల సరే కొన్ని తప్పులు ఆ జరిగినటువంటి సంఘటన రోజున ఇది కూడా ఒక కారణమైంది అధ్యక్ష. వాస్తవానికి అధ్యక్ష, తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంలో జరిగినటువంటి దాన్ని అందరం కూడా బాధపడ్డాం. ఈ జరిగినటువంటి కార్యక్రమాలు, టోకన్లు, ఎస్ఎస్సి టోకన్లు ఇవన్నీ కూడా అది తిరుమలలో ఇచ్చే వాటిని తిరుపతికి తీసుకురావడం, ఈ క్యూ లైన్లలో మార్పులు చేసి పైన ఇవ్వాల్సిన డిస్ట్రిబ్యూషన్ అంతా కింద చేశారు అధ్యక్ష. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని అంటే, గతంలో ఒక 3-4 సంవత్సరాల నుంచి ఈ మార్పు తిరుమలలో, తిరుపతిలో చేశారు. ఆనాటి పాలక వర్గాలు చేసిన కార్యక్రమం అది కొనసాగిందే తప్ప ఇది అనాదిగా ఉన్నది పద్ధతి కాదు అని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. అయినప్పటికీ వివరాలన్నీ సేకరించిన తర్వాత దీనిలో బాధ్యులైనటువంటి అధికారుల్ని ఎంపిక చేసుకొని ఎవరు దీనిలోని అప్పటికప్పుడే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆడున్నటువంటి అధికారుల్ని వెంటనే రిలీవ్ చేయమని, కొంతమందిని చట్టపరంగా ప్రభుత్వపరంగా చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, మా శాఖ ద్వారా ఆ ఆదేశాలని అమలు చేసే తీరులో ఉన్నటువంటి కొందరు అధికారులను సస్పెండ్ చేశాం, కొందరు అధికారుల్ని అక్కడ రిలీవ్ చేశాం. వాళ్లకు బదులుగా వెంటనే ఇతర అధికారులను తీసుకొచ్చి పెట్టి 2 రోజులు 10 రోజులు చేసినప్పటికీ ముందుగా దాన్ని ప్రకటన జరిగింది కాబట్టి 10 రోజుల కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. ఈ తొక్కిసలాటలో జరిగినటువంటి దీని మీద కేవలం ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం వీళ్లే కాదు అధ్యక్ష, అనేక మందికి అనేక రకాల అనుమానాలు వచ్చాయి. ఆ వచ్చిన అనుమానాలని నివృత్తి చేయాలంటే దీనికి ఒక చట్టబద్ధతను తీసుకురావాలని చెప్పి చేసినటువంటి ఒక ప్రయత్నంలో దీనికి మనం ఒక కమిషన్ వేయడం జరిగింది అధ్యక్ష. ఆ కమిషన్ కూడా దీని మీద హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సత్యనారాయణమూర్తి గారిని దీనికి జ్యుడిషియల్ కమిషన్ వేశాం. వారిచ్చే నివేదికను ఆధారం చేసుకుని చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. వారి నివేదిక, వాటి పూర్వాపరాలు, అలాగే వారు అక్కడ పోయి ఎంక్వైరీ చేయడం, అనేక సిట్టింగులు వేయడం, ప్రతి ఒక్కరిని విచారించడం అన్నీ అయిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు అధ్యక్ష. ఈ నివేదిక మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం బాధ్యులైనటువంటి తిరుపతి క్రైమ్ డిఎస్పి రమణ్ కుమార్, అలాగే గోశాల డైరెక్టర్ శ్రీ హర్నాథ్ రెడ్డికి, వీళ్ళిద్దరికీ అక్కడ బాధ్యతలు ఇచ్చారు అధ్యక్ష. ఈ క్యూ లైన్ బాధ్యత తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్కి అక్కడ బాధ్యత వహించాల్సింది వీళ్ళిద్దరికీ ఆ డ్యూటీ ఉంది. ఇద్దరూ సమయాభావం, అక్కడ సమయంలో లేరు. క్రిందనున్నటువంటి అధికార యంత్రాంగం సూచనలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ తొక్కిసలాటలో నష్టపోయింది కొంతమంది ప్రజలు కూడా చనిపోవడం, వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు కాదు అధ్యక్ష, కొంతమంది విశాఖపట్నం, కొంతమంది తమిళనాడు, కొంతమంది కేరళ, ఇట్లా వివిధ ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చి నష్టపోయారు అధ్యక్ష. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారు, అలాగే టీటీడీ చీఫ్ విజిలెన్స్ అధికారి, సెక్యూరిటీ అధికారి ఆయన శ్రీ శ్రీధర్ గారు, అలాగే జేయూగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారిని గౌతమి గారు, వీళ్ళందరూ కూడా ఈ పర్యవేక్షణలో ఉన్నారు. డిపార్ట్మెంటల్గా వాళ్ళు చేస్తున్న పర్యవేక్షణ అంతా చేస్తున్న ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఈ యొక్క కమిషన్ ఎంక్వైరీ పూర్తి చేశాం అధ్యక్ష. కమిషన్ ఎంక్వైరీ అంతా వచ్చాక కొంతమంది మీద వాళ్ళు నిర్దిష్టంగా సూచనలు చేశారు. అవి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దానిపైన వాళ్ళని ఇవాళ బాధ్యుల్ని చేసి మేము చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇక ఆ సంఘటనలో ఏ సంబంధాలు లేకుండా కమిషన్ రిపోర్ట్లో కూడా వాదనలో రానటువంటి అధికారుల మీద ఎందుకు తీసుకోలేదు చర్య అనే మాట వచ్చింది అధ్యక్ష. కమిషనే, జ్యుడిషియల్ కమిషనే అక్కడ ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారిని, ఇద్దరు ఐపీఎస్ అధికారుల మీద వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు ఈ ఇష్యూ మీద, ఇన్సిడెంట్ మీద అని నివేదిక ఇచ్చాక ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష? కాబట్టి కొన్ని విధానాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాటి ప్రకారం ఇవాళ చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వం ఇప్పటికే తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే సింహాచలం దుర్ఘటన అధ్యక్ష, ఇది కూడా కొంచెం బాధ కలిగించేది. సంవత్సరానికి ఒక రోజు, ఆ రోజు సింహాద్రి అప్పన్న చందనోత్సవం కార్యక్రమం జరిగేది. ముందు మేము వెళ్ళాము అధ్యక్ష, అన్ని రకాలుగా కూడా పరిశీలన చేశాం, చేసి అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. కానీ ఆ ముందు 2 రోజుల ముందు నుంచి భారీగా వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలు పడ్డ వల్ల ఇది పడింది అనేది కాదు, కానీ దీనిలో కొంత